అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 28th November Thursday international మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఒకసారి చూద్దాం. ఏషియన్ మార్కెట్స్ సంగతి చూస్తే నిన్న అమెరికన్ మార్కెట్స్లో కొద్దిగా బలహీనత మనకు నాస్డాక్లో కనిపించింది. ఎందుకంటే టెక్ రిలేటెడ్ స్టాక్స్లో వీక్నెస్ చూసాం, అక్కడ ఇన్ఫ్లేషన్ పెరిగిన తరుణంలో. ఇవాళ నికాయ్ 0.5% దాకా లాభాలతో ట్రేడ్ అవుతుంటే హాంకాంగ్, షాంఘై కొద్దిగా బలహీనంగా ట్రేడ్ అవుతున్నాయి. హాంకాంగ్ 1% పైగా నష్టాలతో కొనసాగుతుంటే షాంఘై దాదాపుగా 0.25% మేర నష్టాలతో కొనసాగుతుంది. నిన్న అమెరికన్ మార్కెట్స్లో నాస్డాక్ 0.5% పైగా నష్టపోయింది. ఒక దశలో 1% పైగా నష్టపోయి కొద్దిగా రికవరీ మనం చూసాం. And Dow Jones and S&P రెండు 0.25% పైగా నష్టాలతోనే ముగిశాయి. గోల్డ్ $2628 దగ్గర ఉంది. ఆయిల్ $72-73 దగ్గర ట్రేడ్ అవుతుంది. And South Korea unexpectedly cut rates by 25 basis points. 2009 తర్వాత first back to back cut చేశాయి, వడ్డీ రేట్లు కట్ చేసింది సౌత్ కొరియా అనేది ఒక అప్డేట్ అయితే. అండ్ అమెరికన్ మార్కెట్స్ నుంచి ఒక అప్డేట్, యుఎస్ ఎకానమీ 2.8% మేర వృద్ధి చెందింది మూడవ క్వార్టర్లో. కన్జ్యూమర్ స్పెండింగ్ కొద్దిగా పెరగటం అనేది యుఎస్ ఎకానమీ దాదాపుగా 3% వరకు గ్రో అవ్వడానికి ఒక ప్రధానమైన కారణం అన్నది కూడా ఒక అప్డేట్గా ఇక్కడ చూడవచ్చు. మేజర్గా ఇది ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి. అండ్ ఓవర్సీస్ ఇన్వెస్టర్స్ అంటే ఫారిన్ ఇన్వెస్టర్స్ నిన్న మూడవ సెషన్లో కూడా బయ్యర్స్గా నిలిచారు. నిన్న అత్యల్పంగా కేవలం 8 కోట్ల రూపాయలు మాత్రమే, ఇంకా to be precise 7.78 crores worth of stocks మాత్రమే నిన్న వాళ్ళు కొనుగోలు చేశారు. డొమెస్టిక్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ నిన్న 1302 కోట్ల రూపాయల వర్త్ ఆఫ్ స్టాక్స్ని కొనుగోలు చేయడం మనం చూస్తున్నాం. అనూహ్యమైన రికవరీ అదానీ గ్రూప్ స్టాక్స్లో, దాని గురించి మళ్ళీ మనం మాట్లాడుకుందాం. హడ్కో, NBCC ఈ రెండు సంస్థలు కలిసి జాయింట్ ఒక ఒప్పందాన్ని కుదుర్చుకున్నాయి. నోయిడాలో హడ్కోకు చెందిన 10 ఎకరాల భూమిని NBCC develop చేయబోతోంది, ఎగ్జిక్యూట్ చేయబోతుంది ప్రాజెక్ట్. దీని విలువ దాదాపు 600 కోట్ల రూపాయలు. KEC ఇంటర్నేషనల్కి 1702 4 కోట్ల రూపాయల మేర ఆర్డర్ గెలుచుకుంది పవర్ గ్రిడ్ కార్పొరేషన్ నుంచి. అండ్ దాదాపు 16,300 కోట్ల రూపాయల కొత్త ఆర్డర్స్ కంపెనీ చేతిలో ఉన్నాయని చెప్పి వెల్లడించింది. సొనాటా సాఫ్ట్వేర్కి ఆస్ట్రేలియా నుంచి ఒక multi million dollar modernisation deal వచ్చినట్టు వెల్లడించింది. వారి రెన్యూబుల్ ఎనర్జీకి టర్మ్ షీట్ ఒకటి వచ్చింది. సోలార్ PV project ఏర్పాటు నిర్మాణం కోసం 1233 కోట్ల రూపాయల డీల్ ఇది. PCBLకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దాదాపు 117 ఎకరాల స్థలాన్ని కెమికల్ యూనిట్ ఏర్పాటు కోసం ఇచ్చింది. దాదాపు 3,700 కోట్ల రూపాయల investment వీళ్ళు చేయబోతున్నారు. Natco ఫార్మా 116 కోట్ల రూపాయలకు 14 ఎకరాల స్థలాన్ని విక్రయించింది. జేఎఫ్ కమర్షియల్లో ప్రమోటర్ వ్యాప్కో ఏషియా 4.3% వాటాని విక్రయించింది.
గోద్రేజ్ ప్రాపర్టీస్ 4% డిస్కౌంట్తో, అంటే ఇప్పుడున్న మార్కెట్ ప్రైస్కి ఫ్లోర్ ప్రైస్ నిర్ణయించింది. క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషన్ ప్లేస్మెంట్ ద్వారా నిధులు సమీకరించబోతోంది. అశోక బిల్డ్కాన్ మధ్యప్రదేశ్ పూర్వ క్షేత్ర విద్యుత్ వితరణ ప్రాజెక్ట్ కోసం ఒక బిడ్ దాఖలు చేసింది. ఆ బిడ్ని యాక్సెప్ట్ చేశారు. 193 క్రోర్స్కి సంబంధించిన బిడ్ అని చెప్పి వెల్లడించింది. సో మేజర్గా ఇవి ప్రధానంగా వార్తలు. ఇక్కడ మనం అంటే స్పెసిఫిక్ స్టాక్స్ పరంగా చూస్తే ఇవి మేజర్ న్యూస్. అండ్ మిగిలినవి కూడా ఒకసారి చూద్దాం ఎలాంటి యాక్టివిటీ ఉందో. ఇంతకుముందు చెప్పినట్టు గోద్రేజ్ ప్రాపర్టీ దాదాపు 6,000 crores worth of QAP సమీకరించబోతోంది. Vedanta Moody's ratings on Wednesday said it upgraded the corporate family రేటింగ్ని upgrade చేసింది. ఓకే, మేజర్గా ఇదే వార్తలు మనకి. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో no bribery charges, $55 billion hit on market cap అని చెప్పి అదానీ గ్రూప్. ఇక నవ్విపోదురు కాక నాకేటి సిగ్గు అన్న ఒక సామెత నాకు ఇప్పుడు అనుకోకుండా గుర్తొస్తుంది. యుఎస్ ఇండిక్ట్మెంట్ వల్ల ఇంటర్నేషనల్ బిజినెస్ ఇంపాక్ట్ అయింది, చాలా డీల్స్ రద్దయ్యాయి, మార్కెట్ క్యాప్ హిట్ అయింది, బాండ్స్ బిజినెస్ హిట్ అయింది. అనుకోకుండా మూర్ఖత్వంగా తెలివిలేని అమెరికన్ జడ్జిలు ఇలా చేశారు అని చెప్పి ఇద్దరు ప్రముఖ న్యాయవాదులు, నిమిషాలకి లక్షల్లో తీసుకునే ఇద్దరు న్యాయవాదులు అదాని గ్రూప్కి క్లీన్ చిట్ ఇచ్చేశారు. సో ఎలాంటి ఆరోపణ, కేవలం ఆరోపణల మాత్రమే వల్లే అదాని గ్రూప్ మీద ఇలాంటి బురద జల్లుతున్నారు కానీ సో కడిగిన ముత్యాలు వీళ్ళంతా అని చెప్పి అదాని పేరు కానీ, అదాని నెవ్యూ మేనల్లుడు సాగర్ అదాని పేరు కానీ, వినీత్ జైన్ కానీ వీళ్ళెవ్వరి పేర్లు లేవు. అవంతా కూడా అజూర్ కంపెనీ పేర్ల మీదే ఉన్నాయి కానీ అసలు అదాని గ్రూప్ మీద ఎలాంటి ఛార్జెస్ లేవు. కేవలం ఇదంతా ఊహాగానాలు మాత్రమే. అక్కడ డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ వాళ్ళు ఊరికనే ఇచ్చారు అదాని గ్రూప్ మీద, అసలు ఎలాంటి ఆరోపణలు అసలు ఏమీ జరగలేదనేది వీళ్ళు చెప్పిన మాట. సో దీంతో నిన్న స్టాక్ ఆ ప్రకటన రాగానే అన్నీ మళ్ళీ యూటర్న్ తీసుకుని స్టాక్స్ అన్నీ కూడా విపరీతంగా పెరిగిపోయాయి. సో దీని గురించి మనం ఇంకెంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. సో ఇవన్నీ మళ్ళీ దీనికి బీజేపీ లింక్ పెట్టి, మోడీకి లింక్ పెట్టి, హిందుత్వాకి లింక్ పెట్టి మాట్లాడుకోవడం అనేది okay. Healthy ambitions LIC eyeing Manipal Cigna. Manipal సిగ్నాలో LIC వాటా కొనుగోలు చేయాలని చెప్పి చూస్తుంది. ఈ 50% స్టేక్ దాదాపు 2,000 కోట్ల రూపాయల వరకు ఉండొచ్చు అనేది ఒక అంచనా. Food items may shed weight in CPI basket. Rural weight may be cut to 6.5. So food items could see their dominance in the CPI decline by up to 6.5%. So ఇన్ఫ్లేషన్ తగ్గించాలంటే ఏం చేయాలి కన్జ్యూమర్ ప్రైస్ని? సో ఫుడ్ ఐటమ్స్ అందులోంచి తీసేస్తే సరిపోతుంది. సో అలా ఒకప్పుడు బేస్ ప్రైస్ బేస్ ఇయర్ మార్చేశారు. తర్వాత ఫుడ్ ఇన్ఫ్లేషన్లో నుంచి కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్లో నుంచి food inflation or food items తీసేస్తే సరిపోతుంది. అలా ఇన్ఫ్లేషన్ కూడా కట్టడి అయిపోయినట్టు మనకు పిక్చర్ కనిపించేస్తుంది. సో అదొక కొత్త టెక్నిక్ కూడా. And mood at core sector companies positive, discretionary outlook cautious. Core సెక్టార్లో ఓవరాల్గా పాజిటివ్గానే ఉంది. డిస్క్రిషనరీ స్పెండింగ్ అంటే ఖర్చు చేయడానికి జనాలు కొద్దిగా జంకుతున్నారు అనేది కూడా ఒక సారాంశం. అంటే స్పెసిఫిక్గా చూస్తే ఆటో, కన్జ్యూమర్ గూడ్స్ సెగ్మెంట్స్లో కొద్దిగా బలహీనత ఉంది, వాల్యూమ్ గ్రోత్ వీక్గా ఉంది అనేది ఓవరాల్గా ఈ స్టోరీ సారాంశం. మోతీలాల్ ఓస్వాల్ కంపైల్ చేసిన డేటా అంతా ఇంట్రెస్టింగ్ డేటా. అటు ఆటో సెక్టార్ స్పెసిఫిక్గా చూస్తే ప్యాసింజర్ వెహికల్స్, కమర్షియల్ వెహికల్స్ కొద్దిగా బలహీన పడుతున్న మాట వాస్తవం. కన్జ్యూమర్ సెగ్మెంట్లో కూడా కమాడిటీ పికప్ అనేది, కమాడిటీ ప్రైజెస్ ఇన్ఫ్లేషన్ పెరిగింది అండ్ వాల్యూమ్ ట్రెండ్స్ కొద్దిగా బలహీనంగా ఉన్నాయనేది సారాంశం. సో మోతీలాల్ ఓస్వాల్ ఇంకా రిపోర్ట్ ప్రకారం banks faced subdued quarter by contrasting NIMs తగ్గాయి. ఇక్కడ క్యాపిటల్ గుడ్ సెగ్మెంట్ విషయానికి వచ్చినట్టయితే power transmission, distribution, renewable energy, data centers, real estate, defence చాలా స్ట్రాంగ్ ఇన్ఫ్లోస్ ఉన్నాయి వీటికి. మార్జిన్స్ ఫర్ ఈపీసీ ప్లేయర్స్ కొద్దిగా ఇంప్రూవ్ అయ్యే అవకాశం అనేది వీళ్ళు చెప్పిన సారాంశం. హెల్త్ కేర్ సెక్టార్లో యుఎస్ నుంచి EU markets నుంచి నిష్ ప్రోడక్ట్స్ ఉండడం వల్ల బెనిఫిట్ వీళ్ళు పొందుతున్నారు అనేది కూడా ఒక సెక్టోరల్ అంచనా వీళ్ళది. Malls may cut multiplex space as cinema led revenue shrink. So అనూహ్యంగా సినిమా బిజినెస్ అనేది దాదాపుగా ఇక ఎండ్ అయిపోతుందా అన్నట్టుగా కూడా మనకి ఒకటి కనిపించింది. ఒకప్పుడు టీవీసీకి అయిపోయింది అనుకున్న స్థాయి నుంచి టీవీస్ సడన్గా ఓటీటీ ప్లాట్ఫామ్ వల్ల టీవీస్కి జనాలు స్టిక్ ఆన్ అయిపోవడము, జనాలు మల్టీప్లెక్స్కి వెళ్ళిపోవడం అనేది బాగా తగ్గిపోయింది. సో ఇక సినిమాలు కూడా అంత గొప్ప సినిమాలు ఏవి రాకపోవడం వల్ల మాల్స్ మెల్లగా మల్టీప్లెక్స్కి స్పేస్ తగ్గించేస్తున్నాయి అన్నది కూడా ఒక అప్డేట్. అండ్ స్ట్రీమ్ ఇంట్లో కూర్చొని చాలా రిలాక్స్గా మనం అన్ని సినిమాలు చూసే పరిస్థితి వచ్చేసింది, లాంగ్వేజ్ బ్యారియర్తో కూడా సంబంధం లేకుండా. So real estate related companies కూడా మనం ఇక్కడ కొద్దిగా కమర్షియల్ స్పేస్లో ఉన్నవి ఇక్కడ ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంది. అండ్ ఇంకోటి, TV is far from dead, streaming has immense growth potential. Jio star చెప్తున్నది. సో టీవీకి చాలా పొటెన్షియల్ ఉంది, స్ట్రీమింగ్ బిజినెస్ మరింతగా విస్తరించే అవకాశం ఉన్నట్టుగా కూడా ఆయన చెప్తున్న మాట. సో ఇంట్రెస్టింగ్ డెవలప్మెంట్స్ ఈ రెండు. NTPC నిన్న 3.3% ప్రీమియంతో లిస్ట్ అయినప్పటికీ కూడా సో చాలా స్ట్రాంగ్ గెయిన్స్ మళ్ళీ మనం తర్వాత చూసాం. 1,00,000 కోట్ల రూపాయల పైన మార్కెట్ క్యాప్ని కంపెనీ సాధించింది. NTPC దాదాపుగా 4 లక్షల కోట్ల రూపాయల వరకు న్యూక్లియర్ పవర్లో ఇన్వెస్ట్ చేసే అవకాశం ఉంది అన్నట్టుగా కూడా ఒక అప్డేట్ని ఇక్కడ మనం చూడవచ్చు.
Ola shares నిన్న 20% మేర పెరిగాయి. గిగ్ వర్కర్స్కి 33,000 రూపాయలకి వెహికల్స్ వాళ్ళు లాంచ్ చేయడం ఒకటి అప్డేట్ అయితే సిటీ బై రేటింగ్ ఇచ్చింది ఈ స్టాక్కి. సో దీనివల్ల కూడా ఈ స్టాక్లో జంప్ అయితే మనం చూసాం. నైకా అర్థరితం అన్న కంపెనీలో మెజారిటీ వాటా కొనుగోలు చేసింది. ఇక సండే రోజునే మనకి master class and education summit ఉంది. సో వేగంగా రిజిస్ట్రేషన్స్ అవుతున్నాయి. సో సాధ్యమైనంత త్వరగా మీరు ప్రక్రియ రిజిస్ట్రేషన్స్ పూర్తి చేసుకోండి. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో key charges not against Gautam Adani. So Sagar Adani, Vineet Jain also not named. So ఇది ఫస్ట్ పేజ్లో. Goldman Sachs sees 19% upside in gold. So gold 19% మేర పెరిగే అవకాశం ఉంది డిసెంబర్ 25 నాటికి అని చెప్పి గోల్డ్ మ్యాన్ సాక్స్ అంచనా కడుతోంది. GHCL 350 crores capex విస్తరణ కోసం సమీకరించబోతున్న వార్తల నేపథ్యంలో, అంటే పెట్టుబడి పెట్టబోతున్న వార్తల నేపథ్యంలో GHCL 5% మేర పెరిగింది. అండ్ సూర్యరోషిని 4% మేర 215 కోట్ల రూపాయల ప్రాజెక్ట్స్ గెలుచుకుంది. వీళ్ళు సుప్రజిత్ ఇంజనీరింగ్ ఒక జాయింట్ వెంచర్ కుదుర్చుకున్నారు జపాన్ చెందిన కంపెనీతో. దీంతో 2% మేర జంప్ అయితే చూసాం. సో ఇవి ప్రధానంగా వార్తలు. Thank you so much.